అవును కరెక్టే, కొద్దిగా చేస్తారు, కొద్దిగా చేసుకుని చేసుకోవాలి. ఆల్రెడీ అన్నీ లీక్ అయిపోతున్నా కూడా ఆల్రెడీ అది అందులో ఐరన్లో కూడా
అన్న ఉండండి.
లాస్ట్ టైం 5 సంవత్సరాల్లో గవర్నమెంట్ ఉంటే అందరూ వెళ్ళిపోయి ఉండేవారు.
కాన్సెప్ట్ అర్థం కాదు నీకు గోపి. అంటే మన వాళ్ళు ఎవరు ఎదురు ఉండకూడదు.
ఎలా ఇచ్చారు మరి ఎన్ని ప్లానింగ్ అని ఎంతో కష్టపడి తెచ్చిన డబ్బులన్నీ మీరు ఇట్లా పాడు చేస్తారు.
అక్కడే పెట్టేద్దాం, అక్కడే పెట్టేసి బండి మీద వెళ్ళి
ఏమి అప్రూవ్డ్ అంటే మనం కింద గ్రౌండ్లో మనం 30 పడకల ఆసుపత్రిని 50 పడకల ఆసుపత్రిగా ఆ రోజు chandrababu నాయుడు గారు మార్చినటువంటి పరిస్థితి. మరి ఆ రోజు నుంచి మళ్ళీ 2019 వరకు ఒక్క పడక కూడా పెరగనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ chandrababu నాయుడు గారితో మాట్లాడి మరి ఏదైతే పాలకొల్లు ప్రభుత్వ ఆసుపత్రిని 50 పడకల ఆసుపత్రిని మళ్ళీ 100 పడకల ఆసుపత్రిగా పెంచుతూ 12,60,00,000 రూపాయలు కొత్త భవనం నిర్మాణం కోసం ఆ రోజు 3 సంవత్సరాలు తిరిగి తిరిగి ఆ నిధులు మంజూరు చేసుకుని 100 పడకల ఆసుపత్రిగా దీన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు చాలా క్లియర్గా టెండర్లో కూడా అగ్రిమెంట్లో కూడా ఏదైతే కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో అది సంవత్సరంలో పూర్తవ్వాలని చెప్పేసి ఆ రోజు మేము అగ్రిమెంట్లో కూడా మరి పెట్టుకోవడం జరిగింది. కానీ దురదృష్టం ప్రభుత్వం మారిన తర్వాత మరి సంవత్సరంలో పూర్తవ్వాల్సినటువంటి ఏదైతే కొత్త భవనం మరి నిధులు ఉన్నప్పటికీ కూడా నిధులు సమకూర్చినప్పటికీ కూడా మరి పనులు నత్తనడక నడిచి ఈ రోజుకి వాళ్ళ 5 సంవత్సరాల సమయం పూర్తయిపోయినా కూడా అది ఇంకా ప్రారంభించుకోలేనిటువంటి పరిస్థితిలో ఉండడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ జాతకాన్ని తనమవనివ్వండి, వాళ్ళ అసమర్థతకి అదొక నిదర్శనం. అంతకు మించి ఈవేళ చూస్తూ ఉంటే మరి ఏదైతే నూతనంగా నిర్మాణం చేసినటువంటి భవనం మీద కూడా మరి ఏదైతే నీరు కూడా ఎక్కడికక్కడ నిలబడిపోయి ఏదైతే ఆ నిలబడిపోయినటువంటి నీరుని ఆ స్లాబ్స్ కూడా సరిగ్గా మెయింటెనెన్స్ లెవెల్స్ చేయకపోవడం కానీ, ఇప్పుడు పాత బిల్డింగ్ అంటే లీకేజీలు అవుతూ ఉన్నాయి అంటే కొంతవర ఆలోచన చేయవచ్చు, కానీ ఇంకా ప్రారంభించుకోలేనటువంటి భవనం కూడా ఇంకా లీకేజీలు వస్తూ ఉన్నాయి అని అంటే మరి ఏదైతే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ వాళ్ళ ప్రభుత్వ విధ్వంసానికి ఎక్కడో అమరావతి లేకపోతే ఎక్కడో పోలవరము లేకపోతే ఎక్కడో ప్రజావేదికో కాదు, మన పాలకులలో కూడా వాళ్ళ విధ్వంసానికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా మరి ఏదైతే ఆ నూతన భవనం, ప్రభుత్వ ఆసుపత్రి భవనం కానీ, మొన్ననే మేము చూసాం, ఏదైతే బొండాడు వెంకటరాజు గుప్తా కళాక్షేత్రం కానీ, ఇట్లా వాళ్ళ విధ్వంసానికి ఎట్లా ప్రతి ప్రాంతంలోనే ఎట్లా బలైపోయాయని. ఎందుకంటే లాస్ట్ టైం కూడా నేను శాసనసభ్యుడిగా ఉన్నాను, ఒక ప్రజాప్రతినిధిగా. మరి ఏదైతే కష్టపడి నిధులు తెచ్చామో దానికి ప్రజలకి సేవలు అందించేటువంటి విధంగా ఆ భవనాన్ని నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు 5 సంవత్సరాల్లో నేను అధికారులను కానీ, మరి అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి ఉన్నతాధికారులు కలెక్టర్ గారు వంటి వారితో సైతం మాట్లాడడానికి ప్రయత్నం చేసినా ఆ రోజు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులంటే కనీసం గుమ్మం కూడా మమ్మల్ని తొక్కనిచ్చేటువంటి పరిస్థితి లేదు. ఫోన్ కాల్స్ కూడా ఆ రోజు లిఫ్ట్ చేసేటువంటి పరిస్థితి లేదు. దానికి పర్యవసనం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే ఏ రకంగా విధ్వంసానికి గురైందో. అందుకే ఈరోజు కూడా ఆ అధికారులు కూడా అదే అడిగా, ఆ రోజు ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులతోటి ఇన్ఛార్జీలతోటి మరి కలిసిమెలిసి తిరిగి ఈ రకమైన పరిస్థితి తీసుకొచ్చారు, ఈరోజు ఎవరు బాధ్యత వహిస్తారు? ఆ ఇన్ఛార్జి బాధ్యత వహిస్తాడా? అధికారులుగా మీరు ఆ తప్పిదాలకి మీరు బాధ్యత వహిస్తారా? చేత ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో అధికారులు కూడా ఆ ప్రజాప్రతినిధులకి, ఎందుకంటే ప్రజల బాగోగులు, ఆ ప్రజలకి భద్రత అనేది ఆ ప్రజాప్రతినిధికి ముఖ్యం కాబట్టి అతని ఆలోచనల ప్రకారం ఆ ఇంజనీరింగ్ కూడా డిజైన్స్ కూడా కరెక్ట్గా చేసుకోవడం, దాన్ని కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసుకోవడం మీద దృష్టి పెట్టుంటే మరి ఈవేళ ఆ పరిస్థితి ఉండేది కాదు. అందుకే ఇప్పుడే ఆ రోజు మనము చాలా కష్టపడి 3 సంవత్సరాలు తిరగవలసి వచ్చింది ఆ ఫైలు.
ఇబ్బంది తప్ప ఏమీ లేదు.
ఆ 12 కోట్ల 6 లక్షలు అప్పుడు మన పూనం మాలకొండ గారు మాకు అప్పుడు అసలు ఆవిడ శాంక్షన్ ఇచ్చేది కాదు. ఆవిడ సీఎం గారు శాంక్షన్ అని రాసినా కూడా ఆవిడ ఎందుకు అట్లా ఇబ్బంది పెట్టింది. ఆవిడ అమౌంట్ లేవు, బడ్జెట్ లేవు. కామినేని శ్రీనివాస్ అన్ని కష్టపడి మనం లాస్ట్లో మనం శాంక్షన్ తెచ్చుకుని 100 బెడెడ్ అప్గ్రేడ్ చేసుకుని 12 కోట్ల 6 లక్షలు తెచ్చాం. అది యాక్చువల్గా అగ్రిమెంట్లో 1 ఇయర్లో కంప్లీట్ కావాలి, సరే కొంత కనీసం 2 ఇయర్స్ ఇప్పటికీ అది ఇంకా బ్యాలెన్స్ ఉంది అయింది. కానీ ఇప్పుడు ఆ 80% కూడా ఇప్పుడు నేను వచ్చి చూశానండి ఇప్పుడే, కింద అలా ఫస్ట్ ఏది గ్రౌండ్ ఫ్లోర్లో కూడా వాటర్ నిలబడతా ఉంది. అంటే అసలు కనీసం అంటే ఏదో బయట నుంచి వచ్చింది అన్నారు కానీ ఆ వాటర్ అయినా స్లోప్ ఉండాలి కనీసం ఎక్కడో బయటికి వెళ్ళడానికి. అట్లా లేకుండా 3 ఇంచెస్ 4 ఇంచెస్ వాటర్ ఉంది ఈ రూమ్స్లోను కారిడార్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో. అంటే వీడు కూడా సరిగ్గా మెయింటెనెన్స్ చేయలే. రెండవది కొన్ని చోట్ల లీక్ అవుతూ ఉంది స్లాబ్, ఇది కొత్త బిల్డింగ్ అని చెప్పి అవుతూ ఉంది, ట్రీట్మెంట్ చేయాలని అంటాను వాళ్ళు. మరి ఎవరు
రాజేంద్ర. పొద్దున్న.
అందరూ వెళ్ళిపోండి. 18వ వార్డు. అందరూ కావాల్సిన వాళ్ళేనమ్మా. అంత బాగున్నారు కదా. జాగ్రత్త. అలా నిలబెట్టారు.